రోజులు ఉన్నాయి, మళ్ళీ పుంజుకున్న రోజులు ఉన్నాయి. సో మనం ధైర్యంగా పోరాడాలి కానీ ఇంతసేపు ఈ ఈ వొకాబులరీతో నిలబెట్టలేం ప్రభుత్వం.
లే
అందులో పర్టికులర్గా అసెంబ్లీలో, బయట పబ్లిక్ మీటింగ్లో మీరు ఎవరినైనా తిట్టండి, ఎవరికి సంబంధం లేదు. లైవ్లో ఉంటా ఉంటాం, వాళ్ళట్టాగే వాళ్ళు ఇంకా చండాలంగా మాట్లాడతారు. వాళ్ళకి అన్నారని మనం చండాలంగా మాట్లాడతాం. ఒకటి గడ్డి తింటే ఇంకోటి గడ్డి తినక్కర్లేదు కదా.
ఇప్పుడు మీరు చెప్పారు అసెంబ్లీలో రికార్డ్స్ చూపిస్తానని, ఇప్పుడు నేను చూపిస్తాను అసెంబ్లీలో రికార్డు. ఏదైతే ఇప్పుడు నేను ఉదాహరణకి నేను మాట్లాడిన మాటలే ఏదైతే పెన్షన్స్ విషయంలో మాట్లాడా, రెండోది సబ్జెక్ట్ ఏదైతే వస్తే ఈ చేయూత ఏదో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాని గురించి డిస్కషన్ చేసాం, కార్పొరేషన్ నిర్వీర్యం కోసం చేసాం. అంటే ఏదైతే గో ప్రభుత్వం పెట్టినటువంటి షార్ట్ నోట్ డిస్కషన్ అంటే ఏదైతే నగదు బదిలీ మీద వాళ్ళు ఇచ్చినటువంటి డిస్కషన్లో ఒక నాలుగు వెల్ఫేర్ స్కీమ్స్ గురించి నేను మాట్లాడా.
అవును,
ఆ నాలుగు వెల్ఫేర్ స్కీమ్స్ మీద మాట్లాడిన రికార్డు ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి ఒక్కసారి నా రికార్డు తీసుకోండి. ఆ ఆ రికార్డులో ఎక్కడ కూడా కన్న పార్లమెంట్లో వర్డ్ కానీ
లేదు, నేను చెప్పాను మీరు మీరు తప్ప అని చెప్పాను నేను, మీరు తప్ప అని చెప్పాను.
అయినా సరే మరి అయినా సరే ప్రివిలేజ్ మోషన్ ఆ రోజు ఓకే నేను నేను అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఆ రోజు మాట్లాడిన దాంట్లో వెల్ఫేర్ గురించి అన్పార్లమెంట్ వర్డ్ లేకపోయినప్పటికీ కూడా సీఎం గారు నా మీద అంత ఎత్తులు వేసిపోయి అసెంబ్లీలో నా మీద ఆయన డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి, అసలు మైక్ కట్ చేసేయండి, అసెంబ్లీకి రానివ్వకండి అని ప్రివిలేజ్ మోషన్ ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే మీద, సాటి ఎమ్మెల్యే మీద ఒక ప్రివిలేజ్ మోషన్ సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి మూవ్ చేశాడనంటే అసెంబ్లీలో వాళ్ళ తీరు అంటే మీరు చెప్పారు ఓకే మేము ఏదైనా రెచ్చగొట్టేటువంటి విధంగా మాట్లాడుతున్నారు ఆయన.
మీ మీది మీ మీరు ఐదు నిమిషాలు నాలుగు నిమిషాల్లో మాట్లాడినిచ్చారు, మిగిలిన వాళ్ళు అది కూడా లేదనుకోండి.
ఇప్పుడు నేను నేను నాకు నేనే చెప్తున్నాను, నా రికార్డు ఉంది. ఇప్పుడు ఆ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసినప్పుడు నేను కూడా దానికి సమాధానం అదే పంపించా. నేను ఏదైతే నా నేను మాట్లాడింది అంతా కూడా పంపించి నేను ఎక్కడా కూడా అన్పార్లమెంటరీ కానీ లేదా నేను దోషణ కానీ ఏదైనా కించపరిచేటువంటి విధంగా కానీ ఏదైనా మాట్లాడితే నిర్ నిర్పక్షంగా మీరు ఏ చర్య తీసుకున్నా నేను సంసిద్ధుడును. కానీ నిష్పక్షపాతంగా ఒక చర్చ అనేది ఒక ప్రతిపక్షంగా, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, ఆ పథకంలో మెరిట్స్ వాళ్ళు చెప్తారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం డిమెరిట్స్ చెప్తాం. దాన్ని దాన్ని ఆస్వాదించే పరిస్థితిలో వాళ్ళు లేరు సార్. అందుకే ఎగ్జాంపుల్ నాదే ఒక ఎగ్జాంపుల్.
లేరు. మీ మీది నేను చెప్పాను కదా, మీరు చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఒక చిన్న మాట ఏమన్నా అంటారు, అది కూడా పెద్ద పరుషంగా ఉండదు నాకు తెలిసినంత వరకు. చూశాను, చాలా స్పీచ్లు చూశాను మీ, మిగిలిన వాళ్ళకి చూశాను నేను. ప్రాబ్లం అది. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినప్పుడు అగేనెస్ట్గా ఉన్నారు అన్నారు అన్నారు బట్ అవతలకు కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు డెఫినెట్గా మనం కలిస్తేనే గెలుస్తాము అనే పరిస్థితి ఉందంటే వాళ్ళకు కూడా కొంత ఓట్ బ్యాంక్ ఇంకా పోలా. మొత్తం నేననేది మిడిల్ క్లాసు, ఉద్యోగులు, ఎంప్లాయీస్ వీళ్ళందరూ అగెనెస్ట్గా ఉన్నారు. కానీ పబ్లిక్, మామూలు పబ్లిక్ ఉన్నారా? మీరు అంటే మీరు ఇంకొంచెం ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు తెలిసి ఉండాలి బెటర్గా మాకంటే.
అంటే మీరు చెప్పినట్లుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే నేను బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కి డైరెక్ట్గా అకౌంట్లోకి అమౌంట్ వేస్తున్నాం కదా, అంచేత అదంతా కూడా ఓట్ బ్యాంక్ రూపంలో నాకు కన్వర్ట్ అవుతుంది అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నటువంటి పరిస్థితి.
అవును,
కానీ వాస్తవంగా చూస్తే ఓకే ఆయన బటన్ నొక్కుతున్నాడు, ఓ పది రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడుతూ ఉంది. కానీ రెండవ రకంగా ఏదైతే ఆ పన్నుల రూపంలో అవనివ్వండి, లేకపోతే ధరల రూపంలో అవనివ్వండి, ఇతరితర అంటే పది రూపాయలు ఆయన అకౌంట్లోకి వస్తూ ఉంటే వంద రూపాయలు ఖర్చు అవుతుంది మాకు అనేటువంటి భావన ఉంది. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో ఇదేం కర్మ మన రాష్ట్రం కానీ బాదుడే బాదుడే ఇట్లాంటి కార్యక్రమాలు డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు పప్పులు, ఉప్పులు, నిత్యావసరాలు, gas, diesel, petrol, current current nine times తొమ్మిది సార్లు పెంచారు ఈ యొక్క ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో. ఆర్టీసీ త్రీ టైమ్స్ పెంచారు. అంటే ఇట్లా ఆయన ఒక పది రూపాయలు చేతికి ఇస్తున్నప్పటికీ కూడా ఇంకొక చేత్తో వీళ్ళకి ఒక తొంభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది పడిపోయింది, నెంబర్ వన్. రెండవది ఏంటంటే కొన్ని పథకాలు అంటే ఈయన చేస్తానని హామీ ఇచ్చాడు, దాన్ని నిలబెట్టుకోవడానికి ఈయన ఆర్థిక పరిస్థితి సహకరించక. ఎందుకంటే మనం వెల్ఫేర్ ఇవ్వాలి ఓకే, కానీ ఆ వెల్ఫేర్ ఇవ్వాలంటే సంపద కూడా సృష్టించాలి. కానీ ఈయన సంపద సృష్టించడం లేదు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. దాంతో అప్పులు తెచ్చో ఇంకోటి తెచ్చో మేనేజ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. దానికోసం ఈయన ఏంటంటే కొన్ని పథకాలు రిస్ట్రిక్షన్లు పెట్టారు. అంటే ఇప్పుడు సపోజు పెన్షను, రేషన్ కార్డు లేదా ఏదైనా పథకం అందాలని అంటే వైట్ కార్డు దానికి eligible, but the first time three hundred units కర దాటకూడదు, లేకపోతే మూడు వందల ఇల్లు కంటే పెద్దగా ఉండకూడదు, పిల్లలు ఎక్కడో IT returns చేస్తే ఇన్ఎలిజిబుల్, బాడీ కారు ఉంటే ఇన్ఎలిజిబుల్, అంటే ఇట్లాంటి రిస్ట్రిక్షన్లు పెట్టి కొంత కట్ చేశారు. అంటే ఇట్లాంటివన్నీ కూడా కింద గ్రౌండ్ లెవెల్లో కొంత నెగిటివ్ ఫ్యాక్టర్ అతనికి క్రియేట్ అవుతూ ఉంది. అదేవిధంగా మీరు చెప్పినట్లుగా నేను గమనించింది ఏంటంటే అతను కొంచెం పాజిటివ్గా ఉంది. ఒకటి అమ్మఒడి ఒకటి కొంచెం పాజిటివ్ వచ్చింది. అదేవిధంగా రెండవది ఏదైతే చేయూత అని చెప్పి ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి కొంత అమౌంట్ పద్దెనిమిది వేలు ఇస్తానన్నది ఒకటి వాళ్ళకి మహిళల్లోకి పోయింది. అంటే వాళ్ళకి ఏంటి మహిళలకి ఏంటంటే జనరల్గా అదొక పద్దెనిమిది వేలు లేదా ఇది పదిహేను ఒక పాతిక వేలు ముప్పై వేలు వస్తే వాళ్ళు ఓన్ మనీ కింద దాన్ని క్రియేట్ చేసుకుంటారు జనరల్గా. అంచేత ఇప్పుడు ఆ ఇంట్లో ఖర్చులు gas, diesel, petrol, current bill కట్టేది మనం. అంచేత ఇరవై వేలు పదిహేను వేలు వస్తుంది అనేది అదొకటే కొంచెం అతనికి సాఫ్ట్ కార్నర్ ఉంది. కానీ ఇప్పుడు మనం ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే ఉందో ఇప్పుడు దానికంటే ఇంకా మెరుగైనటువంటి సంక్షేమం ఏదైతే మనం ఇస్తామన్నామో, ఎందుకంటే ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఆయన అమ్మఒడి అని చెప్పి ఆ రోజు కూడా మరి ఇద్దరు పిల్లలకి ఇస్తానని చెప్పాడు. కానీ ఇప్పుడు ఒక పిల్లవాడికి ఇస్తా ఉన్నాడు. అది కూడా పదిహేను వేలు అన్నాడు, పద్నాలుగు అన్నాడు, ఇప్పుడు పదమూడుకి వచ్చాడు. కానీ ఇప్పుడు దాన్ని మనం ఏదైతే పద్దెనిమిది వేలు పది ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు రెండు పదిహేను ముప్పై వేలు ఏదైతే మనం ఇప్పుడు మేనిఫెస్టోలో మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి ఇస్తాడు అతను ఎయిటీన్ థౌజండ్, బట్ మనం పద్దెనిమిది సంవత్సరాల నుండి మహిళలకి మనం పద్దెనిమిది వేలు మనం ఇవ్వడం జరుగుతుంది. ఎంతమంది ఉంటే మహిళలు. చేత మీరు చెప్పినట్లుగా ఆయనకి పాజిటివ్గా ఒక రెండు మూడు ఉన్నాయి పాయింట్స్. ఆ రెండు మూడు పాయింట్స్కి రెండు మూడు రెట్లు అధికంగా ఉండేటువంటి సంక్షేమ పథకాలు మనం ఇవ్వడం జరిగింది మేనిఫెస్టోలో. ఇప్పుడు నిన్న సీఎం గారు కూడా లాస్ట్ మీటింగ్లో మాట్లాడినప్పుడు కూడా అదే మాట్లాడడం జరిగింది. ఏదైతే మేము ఈ సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు అప్పులు చేసి ఇస్తున్నారు అని మమ్మల్ని విమర్శించారు. కానీ మేము ఇచ్చేదానికంటే మూడు నాలుగు రెట్లు సంక్షేమం ఇచ్చేటువంటి విధంగా ఆయన మేను మినీ మేనిఫెస్టో ఇచ్చాడు, ఎట్లా అమలు చేస్తారని చెప్పాడు, అడుగుతూ ఉన్నాడు ఆయన. అంటే ఫస్ట్ టైం జనరల్గా మేము ఎప్పుడో సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అయింది ఇది అనౌన్స్మెంట్ చేసి, అప్పటి నుంచి ఆయన రియాక్ట్ అవ్వలేదు. కానీ ఫస్ట్ టైం మనం రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యాడంటే అర్థం ఏంటంటే అది పబ్లిక్లోకి పోయింది, మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టో పబ్లిక్లోకి పోయింది, పబ్లిక్ ఆల్రెడీ ఈ మేనిఫెస్టో పట్ల ఆకర్షితులు అవుతూ ఉన్నారు, దాంతో ఆయన రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. అంచేత మేము ఆయన అప్పులు చేసి సంక్షేమం ఇవ్వచ్చు, కానీ మేము సంపద సృష్టించి సంక్షేమాన్ని అందిస్తాం. ఇప్పుడు సపోజ్ పోలవరం ప్రాజెక్ట్ ఉంది, అది మనం పూర్తి చేస్తుంటే ఇవాళ ఎనిమిది లక్షల ఎకరాలకు పైబడి నీరు అంది సాగునీరు అందించి ఉండేవాళ్ళం. అదేవిధంగా ఈవేళ ఇరిగేషన్ ప్రాజెక్టులు రాయలసీమ కానీ ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ అన్నీ కూడా పడుకున్నాయి అన్నీ కూడా. అంటే జనరల్గా మనం అవన్నీ నిర్మాణం చేసుకుంటే అంటే ఈవేళ పది రూపాయలు పెట్టుబడి పెట్టినా మళ్ళీ వంద రూపాయలు రిటర్న్ వస్తుంది. అదేవిధంగా ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున మనం తీసుకొస్తే ఉపాధి వస్తుంది, టర్న్ ఓవర్ పెరుగుతుంది. ఇట్లా కొంచెం మనం సంపద సృష్టించడం ద్వారా ఆ సృష్టించిన సంపదని పేదలకు పంచడం ద్వారా మనం వెల్ఫేర్ ఇస్తాం. అట్లా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్షంలోనే వెళ్తున్నట్టు వల్ల ఈవేళ ఆయనకి రియాక్షన్ వస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా గ్రౌండ్ లెవెల్లో కొంతమేర ఆ ఒకటి రెండు పథకాల మీద ఉన్నటువంటి ఏదైతే ఆయనకు ఉందో దాన్ని కూడా మేము మెరుగైనటువంటి సంక్షేమం ఇవ్వడం ద్వారా కూడా దాన్ని అధిగమించడానికి ప్రయత్నం చేస్తాం.
సో మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు.
యా.
ఏమో రాజకీయాలు ఎట్లా ఉంటాయో చూద్దాం.